హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఈ పఫ్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా, అలానే ఎలా స్టిచ్ చేసుకోవాలి ఇలా లోడింగ్ పద్ధతిలో అనేది చూద్దాం. నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలా పేపర్ పైన కట్ చేసుకోండి. పొడవు కంటే ఒక 1 ఇంచ్ అనేది ఖర్చులకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఇక్కడ లోతు ఎప్పుడు కూడా మనము పఫ్ అనగానే హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, 30 ఇంచ్ తీయక్కర్లేదు. ఇలా లైన్స్ టచ్ చేసుకుంటే ఈ స్కేల్తో ఈజీగా లోతు వచ్చేస్తుంది. మనం బార్డర్ ఎంత వేయాలనుకుంటున్నాం అనేది ఇలా కొలుచుకోండి, ఎక్కడి నుంచి వేయాలి ఎంత వేయాలి అనేది. నేనైతే 5 ఇంచెస్ వేద్దాం అనుకుంటున్నాను. అదే పేపర్ పైన పెట్టుకుని ఇలా కట్ చేసుకోండి. అలానే 4 లేయర్స్ పైన లైనింగ్ అనేది తీసుకున్నాము 2 హ్యాండ్స్కి. ఎంత వచ్చిందో అంతా పెట్టుకొని పైన మాత్రం హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోండి, ఎందుకంటే జాయిన్ చేస్తాం కదా దానికోసం. దీన్ని బార్డర్ కూడా సేమ్ అదే విధంగా తీసుకోవాలి. అలానే ఇప్పుడు ఆపోజిట్ కలర్ కూడా 4 లేయర్స్ పైన కాటన్ క్లాత్ తీసుకున్నాము. పఫ్ కోసం తీసుకునేటప్పుడు జాయిన్ చేయడానికి కిందన కూడా దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పఫ్ పెద్దది కావాలా చిన్నది కావాలా అనే దాన్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే 4 పెడుతున్నాను, మీకు ఇంకా చిన్నది కావాలంటే 2.5 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకున్నాం. ఇక్కడ కూడా హ్యాండ్ హైట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ ప్రిల్స్ పెట్టుకున్నాం కానీ పైకి పెట్టుకోలేదు కదా, దానికోసం మనం 1 ఇంచ్ కానీ 1.5 కానీ 2 ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. మీకు పఫ్ ఎలా కావాలి అంటే బాగా పఫీగా కావాలి అనే దాన్ని బట్టి పెట్టుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకొని ఇటు కూడా 2 ఇంచ్ పెట్టుకుని ఇలా కరువు తీసుకున్నామంటే మనకి ఈజీగా పఫ్ హ్యాండ్ అనేది కటింగ్ వచ్చేస్తుంది. లో తీసుకోవడం కోసం ఇలా ఓపెన్ చేసుకొని మనం ఆల్రెడీ పేపర్ పైన కట్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి జస్ట్ మన నార్మల్ హ్యాండ్ ఎక్కడ పెట్టామో అక్కడి నుంచి ఇలా లో తీసుకుంటే సరిపోతుంది. అందుకే మనం ఫస్ట్ పేపర్ పైన లో తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా పేపర్ కటింగ్ ఉంది అంటే మనం పఫ్ హ్యాండ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు కొత్త వారు కూడా. అలానే శారీలోని క్లాత్ తీసుకునేటప్పుడు ఇలా ఆపోజిట్లో పెట్టుకోండి. ఇలా ఆపోజిట్లో పెట్టుకోవడం వల్ల మనము ఇలా ఒక పావు మీటర్ వరకు కూడా శారీలోంచి తీసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. లేదు మనకు హాఫ్ పట్టు క్లాత్లు దొరుకుతాయి, సేమ్ కలర్ తీసుకుని అయినా తీసుకోవచ్చు. శారీలోని క్లాత్ అనేది సరిపోదు అనుకుంటే మీరు ఇలా పెట్టుకుంటే క్లాత్ అనేది సరిపోదు, చూసి తీసుకోండి. ఇలా జాయిన్ చేసేటప్పుడు లోపల సైడ్ అనేది ఇలా లైనింగ్ పెట్టేసుకొని రెండు కూడా ఫ్రంట్ అనేది ఒకే సైడ్కి వచ్చినాయా లేదా లో తీసినాయా అనేది చూసుకుని ఇలా గంపెట్ కానీ లేదా చుట్టూ పాదం ఖర్చు అనేది వేసుకుని అయినా జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి స్టిచ్చింగ్ అనేది బార్డర్ పార్ట్ ఎంత ఉందో అంతా మార్క్ చేసుకున్న తర్వాత అటు సైడ్కి మనం 1 ఇంచ్ కానీ 1.5 కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలానే కిందన కూడా మార్క్ చేసుకోండి అటు సైడ్ వచ్చేలాగా. ఇప్పుడు అక్కడి నుంచే ప్రిల్స్ అనేది చిన్న చిన్నగా అన్ని ఈక్వల్గా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కూడా మనం కరెక్ట్గా వచ్చిందా లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. సరిపోకపోతే మళ్ళీ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి కింద లైనింగ్ లైనింగ్ వైపు పెట్టేసుకొని మిడిల్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని మళ్ళీ పై వైపున ఇలాగా మెయిన్ పీస్ పెట్టుకోవాలి. బార్డర్ అనేది మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో హాఫ్ ఇంచ్ కదా, అంతే స్టిచ్ వచ్చేలాగా మూడు ఈక్వల్గా ఉన్నాయా లేదా, ప్రిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా స్టిచ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయి లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ వస్తుంది. సైడ్ ఎక్స్ట్రాస్ ఉంటే తీసేసుకొని కిందన పైపింగ్ చేసేసుకోండి, లేదా నార్మల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిల్స్ పైనవి పెట్టుకునేటప్పుడు లో తీసిన ఫ్రంట్ వైపు ఉందా లేదా చూసుకుని ప్రిల్స్కి ఆపోజిట్లో మనం ఎక్కడి వరకు టక్ ఇచ్చామో అక్కడి వరకు పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే వెంటనే ఇలా ప్రిల్ పెట్టేసుకుని చివరి వరకు స్టిచ్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. చూసారా, అంతా ఈక్వల్గా వస్తుంది. ఫుల్ వీడియో ఇంకా క్లియర్గా కావాలి అంటే కింద ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికి న్యూస్ అనిపిస్తే షేర్ చేయండి.